Hi hello guys, welcome to our YouTube channel Sandy with Srikanth. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వ్లాగ్ ఏంటంటే బెల్లంపల్లి దగ్గర ఉన్న ఎల్లారం టెంపుల్, ఎల్లారం అమ్మవారి ఆలయం. ఇదైతే ఎల్లారం గ్రామం, బెల్లంపల్లి మండలం, మంచిర్యాల జిల్లా, తెలంగాణలో అయితే ఉంది. ఈ ఎల్లారం టెంపుల్ అయితే బెల్లంపల్లి దగ్గర నుండి 10 to 11 kilometers అయితే ఉంటుంది. ప్రధాన దేవత ఎల్లారం పోచమ్మ తల్లి, గ్రామ దేవతగా పూజిస్తారు. ఎల్లమ్మ తల్లికి మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లోనే కాకుండా ఇంకా చాలా రాష్ట్రాల నుండి భక్తులు వస్తూ ఉంటారు. ఇక్కడైతే అమ్మవారికి నైవేద్యం వండి బోనం రెడీ చేస్తున్నారు. ఇక్కడ మా అత్తమ్మ, మా అక్క కలిసి ఒడిబియ్యం కలుపుతున్నారు అమ్మవారికి.
కింద పడుతుంది సార్. రాము కింద పడుతుంది.
అమ్మవారికి చీర, గాజులు, పసుపు కుంకుమ, పువ్వులు, బెల్లపు శాఖ, కొబ్బరికాయ, పప్పు పలారం, చిలుకలు అయితే తీసుకొని వెళ్తున్నాము.
అయ్యో అయ్యో అయ్యో
అదే పెట్టు రాము.
ఏం కాదు ఏమని.
చూడు, నువ్వు కూడా చూడు రే.
ఇదే ఎల్లారం పోచమ్మ తల్లి టెంపుల్. ఇప్పుడైతే మా అత్తమ్మ వాళ్ళు టెంపుల్ చుట్టూ ప్రదక్షిణాలు అయితే చేస్తున్నారు. 3 ప్రదక్షిణాలు చేయాలి.
వాడు మొక్కుతాడు.
ఇక్కడ మా బావగారు అయితే బెల్లపు శాఖతోని మొక్కుకుంటూ వెళ్తున్నారు. మా అక్క అయితే ఒడి బియ్యం పట్టుకొని వెళ్తుంది. మా అత్తమ్మ బోనం ఎత్తుకొని వెళ్తుంది. మా మామయ్య కోడిని పట్టుకొని వస్తున్నాడు. మా రవి తాతయ్య అయితే కళ్ళు పట్టుకొని వస్తున్నాడు.
అయ్యో, నన్ను ఫేమస్ చేసేటట్టున్నారు నువ్వు వచ్చి. నేను ఫేమస్ అవుతా.
నిన్న పోతే నువ్వు కూడా కలు. ఇటు.
ఇక్కడ బోనంకి టికెట్ అయితే తీసుకున్నాము. అమ్మవారి గుడి లోపలికి అయితే వెళ్తున్నాం అందరం కలిసి.
కోరిన కోరికలు నెరవేరిన తర్వాత ఇలా గుర్రాలు పెట్టయితే వెళ్తారు.
ఇంకా పాడతావు కదా.
ఇదే మన ఎల్లారం పోచమ్మ తల్లి.
ఇగో
నీ దాంట్లో ఎడకారు నా దాంట్లో.
నీదే సూపర్.
ఇక్కడ అందరం కలిసి పసుపు కుంకుమ అయితే వేస్తున్నాం అమ్మవారికి.
నేను ఇస్తా అంటే నువ్వు అటు ఉరికినావు, నేను ఎందుకు ఇవ్వాలి?
మామిడి చెట్ల దుబ్బ
ఇస్తే కాదు.
ఆడబిడ్డ మోసుకతే అన్నది. నేను మోసుకతేను నేను అంటే ఆట పంపుతా అన్నది.
నేను వేస్తాను, ఇప్పుడు నువ్వు వేస్తావు. నువ్వే ఇయ్యి. నీకు ఇస్తా ఆడ ఇయ్యో బొట్టు. నువ్వు రెండు ఆగు.
మొక్కుకున్న వాళ్ళు ఇలా చిలుకలు కడతారు.
మామ ఉన్నాడు చూడు, నువ్వు కోడి పట్టుకున్నావా రమేష్?
దీంట్లోనే
అవే ఉంటాయి, వీళ్ళకి రావు.
అయితే
ఇక్కడ అమ్మవారికి చీర, గాజులు, పువ్వులు అయితే సమర్పిస్తున్నాం.
అడిగినప్పుడు ఇద్దాం అది.
ఇక్కడ ఒడి బియ్యం సమర్పిస్తున్నాం అమ్మవారికి.
బట్టలు అటనా? మంచిగా.
ఇక్కడ అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తున్నాం.
కానీ ఆడ ఆడ.
పప్పల.
నూనె పెట్టి పప్పు పళ్ళు పెట్టి మళ్ళీ పెరుగు శాఖ, బెల్లం శాఖ ఏది? అలా పెరుగు పోసినావా డబ్బల?
నేను తీసుకొచ్చిన పెట్టేసి.
ఊది బాస్కెళ్ళి ముట్టియవు, ముట్టించినావా? ఇది నూనె ఎలా పోసి ఇచ్చుడు, ఇలా పోసి.
అక్క, నువ్వు కూడా పెరుగుదేలే.
అలా పిలువ పిలువాలా?
కానీ ఆమె
దాంతో దినుసు దాంతో పాటు ఇది ఏదన్నా ఏది ఇదా?
అది అక్కడ.
మరి దీనే ఇదే ముట్టాలి మరి.
పోతలింగన్న కాడ పసుపు కుంకుమ వేసి టవల్ అయితే పెట్టినాము. ఇక్కడ కోడితోని మొక్కుతున్నాము.
ఇది ముట్టలే మరి. నీకేమైంది? నీకేమైంది మరి? ఇగో ఇగో ఇగ వాటు, ఇగ వాటు, ఇగ వాటు, ఇగ వాటు. ఏం తప్పు పని చేసినావు? ఇక బుక్కు మేకతోటి మేకతోటి. ఫస్ట్ క్లాస్, ఫస్ట్ క్లాస్ అయితేనే కళ్ళు పోయి మరి. ఇది పోయి, ఇది పోయి.
ఇక్కడ కళ్ళు శాఖ పోస్తున్నాం.
ఎవరు ఎట్లా మొక్కుకుంటే అలా మేకలకి కోళ్ళకి అయితే ఇక్కడ కోస్తారు.
మంచిగా నాని, మంచిగా బాబాయ్ పెడతా మంచిగా.